సేకరణ
ముప్పై ఏడో వార్డు ఇన్ఛార్జ్.
ముప్పై ఏడో వార్డులో పెద్ద ఎత్తున ఇన్ఛార్జ్ మన పరశురామ్ గారు పెద్ద ఎత్తున సంతకాల సేకరణ మరి ఇంటింటికి తిరిగి కూడా దాదాపుగా ఎనిమిది వందల పైన పైచిలకు మరి ఈరోజు ఈ యొక్క కోటి సంతకాల సేకరణ చేయడం భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మరి ఈరోజు మనకు వీటిని అందరినీ అంద అందజేస్తున్న పరశురామ్ గారికి, వాళ్ళ మిత్ర బృందానికి, మరి దీనికి సహకరించిన వాళ్ళ వాళ్ళ ప్రజలందరికీ కూడా మీ ద్వారా నేను వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రతి వార్డులోనూ ప్రతి గ్రామంలోనూ ఇదే విధంగా మరి ఈ యొక్క సంతకాల సేకరణను ముందుకు తీ- తొందరలో తీ తీసుకుని వెళ్ళి భారీ స్థాయిలో తీసుకుని వెళ్ళి మరి వీలైనంత తొందరగా మనం ఇరవై తారీఖు మరి వీటన్నిటిని కూడా మనము గవర్నర్ గారికి చేర్చే కార్యక్రమం ఒకటి ఉంటుంది కాబట్టి అందరూ కూడా వీలైనంత తొందరగా రెండు మూడు రోజుల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి ఈ యొక్క ఈ విధంగా మీరు ఈ సంతకాల సేకరణ చేసిన ప్రతి ఒక్క పేపర్ను కూడా మా దు- అందజేస్తారని ఆశిస్తూ ఇంకోసారి మరోసారి పరశురామ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్, వైవీఆర్ గారి నాయకత్వం, జై జగన్.
ప్రైవేటీకరణను ఆపాలి. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వైవీఆర్ అన్న గారి నాయకత్వం, వైవీఆర్ అన్న గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.